హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు Laknavaram అయితే వెళ్ళినాను. Laknavaram లో మేము పెద్ద ఓడైతే ఎక్కినాము. ఆ పెద్ద పడవ ఆ ఎక్కిన తర్వాత ఏం చేసినాం అనేది అయితే మీకు ఖచ్చితంగా అయితే చూపెడతా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చిన్న పడవ అయితే మేము ఎక్కుతాం అనుకున్నాం, కాకపోతే ఏంటంటే కొంచెం భయం వేసి అయితే మేము ఎక్కలేదు ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రెండ్స్, ఇది నలుగురు అయితే ఎక్కడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. నలుగురికి అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే మనకు ఛార్జ్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే ఇందులో డ్రైవర్ ఉంటారు ఫ్రెండ్స్. ఈ డ్రైవర్ అయితే చిన్నగా జలికిచ్చినట్టుగా వీళ్ళనైతే ఎంతో ఉత్సాహంగా అయితే నడుపుతూ ఉంటాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చిన్న కారు, చిన్న పిల్లలు అయితే తోలడానికి అయితే ఇక్కడ సౌకర్యం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఒక ఐదారు రకాలుగా కార్లు అయితే ఉంటాయి, మన ఇష్టం అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు తిరుగుతున్నది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ పిల్లర్ చుట్టూ అంటే ఏడు రౌండ్లు, ఈ పిల్లర్ చుట్టూ ఏడు రౌండ్లు తిరిగితే మనకు వంద రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఎక్కబోయే పడవ అయితే మాకైతే రానే వచ్చింది. మాకైతే టికెట్ యాభై రూపాయలు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎక్కిన తర్వాత మేము ఏం చేస్తున్నామో, ఏం చేశామో, ఎలా ఎంజాయ్ చేశామో అని అయితే మీరైతే చూడండి ఫ్రెండ్స్.
పెడితే జిల్లేలమ్మ చిట్ట, నువ్వు ఇంత దుఃఖం పెడితే జిల్లేలమ్మ చిట్ట. మల్లె పూలు తెచ్చినాను మంచం మీద పెట్టినాను, మల్లె పూలు తెచ్చినాను మంచం మీద పెట్టినాను, పెట్టమంటే పెట్టలే జిల్లేలమ్మ చిట్ట. జిల్లేలమ్మ చిట్ట. తెచ్చినాను ఉట్టి మీద పెట్టినాను, చేపలు తెచ్చినాను ఉట్టి మీద పెట్టినాను. అరే వండామంటే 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 వండలే జిల్లేలమ్మ చిట్ట. అమ్మా బయలుదేరినా అమ్మ తల్లి బయలుదేరి పాలకొండు పట్టు చీర మేలో బలారి, అందరూ పాలకొండు పట్టు చీర మేలో బలారి, పాలకొండు పట్టు చీర మేలో బలారి, చెంగు విడిచి కట్టినాది చెంగు విడిచి కట్టినాది రవికనే దొరికినాది రవికనే దొరికినాది రంబలాగున్నది రంబలాగున్నది. అమ్మా బయలుదేరినాదో
బయలెల్లినాదే నాదే.
అన్నా బయలుదేరినాదో గుడ్డ సంతి మూట బలారి, గుడ్డ సంతి మూట మేలో బలారి, పొద్దు చాలా పోయరో మేలు బలారి, పొద్దు చాలా పోయరో మేలు బలారి. బోరోరి రామన్న బోరోరి.
మనం మళ్ళీ అయితే తీగల బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇందాకైతే బోట్ అయితే ఎక్కినాం కదా, తర్వాత మనం కాసేపు రెస్ట్ తీసుకొని అయితే మళ్ళా వంతెన బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే వెళ్తున్నాము. సార్ వాళ్ళు అయితే ఫోటో దిగుతారు, చూడండి ఎలా పోజ్ పెట్టిండో. ఫ్రెండ్స్, నేనైతే Laknavaram వెళ్ళక ముందు అయితే ఆ బ్రిడ్జ్ ఫోటోలలో చూసి అయితే ఊగుతుంది కావచ్చు, భయం అవుతుంది కావచ్చు అయితే అనుకున్నా ఇంటికాడ. కానీ నేను తీరా బ్రిడ్జి కాడికి వెళ్ళగానే ఆ వంతెన ఆ మీదికెళ్ళి నడుస్తుంటే అయితే మాత్రం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గట్టిగా ఉంది, ఆ పెద్ద పెద్ద తాళ్ళతోనైతే ఈ బ్రిడ్జిని అయితే నిర్మించారు, భయం లేకుండా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు అయితే బాగా మంది అయితే వచ్చిళ్ళు. ఎందుకంటే స్కూల్ మేడమ్స్ పిల్లల్ని అయితే తీసుకొచ్చి అయితే ఎంజాయ్ అయితే చూడండి ఎలా చేస్తున్నారు. అటో ఇటో చేసి అయితే చివరికి గడ్డకైతే వచ్చేసినాము.
మా అమ్మోళ్ళు ఎప్పుడు తెలుసా బాస తీసుకుపోయేటారు మరి మేము టెన్త్లో ఉన్నప్పుడు. అవునా?
చూసారు కదా, వాళ్ళ చిన్నప్పుడు టెన్త్లో ఉన్నప్పుడు బాసర తీసుకుపోయేది, పెళ్ళైనాక మాత్రం Laknavaram తీసుకొచ్చిల్లని అయితే చెప్పుకొస్తున్నారు.
అరే నిలబడమంటే ఎక్కడ పోతున్నా?
మొత్తానికైతే Laknavaram tour అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మొత్తం చూపెడదాం అనుకున్నాను, కాకపోతే నా సెల్లో బ్యాటరీ వీక్ అవడం వల్ల నేనైతే ఎక్కువ తీయలేదు ఫ్రెండ్స్. ఇది మొత్తానికైతే మనం చెప్తే అయితే తీరేది కాదు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఒకసారి అయితే ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం ఇది. గురువుగారు అయితే నాకు అనుకోకుండా ఒక ప్రోగ్రాంలో కలవడం వల్ల నేనైతే Laknavaram tour అయితే కంప్లీట్ చేసుకున్నా ఫ్రెండ్స్. అదేవిధంగా గురువుగారు పక్కనే ఉండి నేనైతే భోజనం చేయడం అయితే నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మేమైతే యాభై మంది కవులు కళాకారులతో అయితే Laknavaram కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా రామప్ప కూడా వెళ్ళాము ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ వీడియో తీయనీయకపోవడం వల్ల మేమైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను రామప్ప గురించి అయితే పెడతాను ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే తప్పకుండా చూడండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి.